అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ హరీష్ బాబు. హోలిస్టిక్ హాస్పిటల్లో ఆర్థోపెడిక్ కన్సల్టెంట్ గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు క్యాంపు మన శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో, పద్మశాలి సంఘం వీళ్ళ ఆధ్వర్యంలో ఈ క్యాంపు, మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు. ఈ క్యాంపుకు చాలా మంది ప్రజలు సద్వినియోగం చేసుకుంటున్నారు. ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ ఈ క్యాంపుకు వచ్చి వాళ్ళ యొక్క గుండె పరీక్షలు, తర్వాత ప్రీవియస్ షుగర్ ఉన్న దానికోసం మందులు ఏమైనా వాడుతున్నా కంట్రోల్లో ఉన్నాయా లేదా అని తెలుసుకోవడము, కొత్తగా కూడా డయాగ్నోజ్ అవుతున్నాయి షుగరు, బీపీలు, గుండె సమస్యలు కొత్తగా కూడా మా దగ్గరికి వస్తున్నారు, ఇప్పుడు తెలుస్తున్నాయి పరీక్షల్లో. సో దీన్నంతా ప్రజలు, ఈ ప్రొద్దుటూరు ప్రజలు సద్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. ఈ సారు చాలా కష్టపడి శ్రీనివాసులు గారు అందరికీ ఇది క్యాంపెయిన్ చేసి దీన్ని కండక్ట్ చేసి దీన్ని నిర్వహించడానికి చాలా కష్టపడి దీన్ని నడిపిస్తున్నాడు. సో ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని నేను మనవి చేసుకుంటున్నాను. దాంతోపాటు ఈ రోజు వచ్చిన పేషెంట్లంతా చాలా మందికి షుగర్ పరీక్షలు, తర్వాత 2D echo, ECG ఇవన్నీ ఉచితంగా తీయబడినాయి. మందులు కూడా ఉచితంగా ఇవ్వబడుతున్నాయి. సో వీళ్ళకు సమస్యలన్నీ డయాగ్నోజ్ చేయడం వల్ల నెక్స్ట్ టైంలో వీళ్ళ కాంప్లికేషన్స్ అనేటివి మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఈ డయాగ్నోజ్ అవడం వల్ల చాలా మంది పీపుల్స్ లో, ఈ జనాలలో మనకు ఏం సమస్య ఉంది, గుండె సమస్య ఉందా, కిడ్నీ సమస్య ఉందా, ఇవన్నీ తెలుస్తున్నాయి. ఇక్కడ general physician Nagasekhar Reddy sir, orthopaedic నేను, తర్వాత కార్డియాలజిస్టు మన సారు వర్మ సారు, తర్వాత లక్ష్మీ నరసింహారెడ్డి సారు, వీళ్ళందరూ చికిత్సలు చేసి అందరికీ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ జబ్బుల్లో ఎలా ఏమేమి వాడుకోవాలి, వాళ్ళకి ఏమేమి నియమాలు పాటించాలి, ఈ గుండె సమస్యలు తగ్గడానికి ఏమేమి చేసుకోవాలి, తర్వాత కీళ్ళ నొప్పులకు నేను స్పెసిఫిక్ గా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాతము, తర్వాత ఏమైనా మోకాళ్ళకు ఆపరేషన్లు అవసరమైనా, లేకపోతే ఏమైనా ఫ్రాక్చర్లు ఉన్నా, ఇలాంటి సేవలన్నీ మన హోలిస్టిక్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా చేయబడతాయి ప్రజలందరికీ అవసరమైన వాళ్లకు. మామూలు టెంపరరీ చిన్న చిన్న డిసీజులు ఇక్కడే డయాగ్నోజ్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చేస్తున్నాము. అవసరమైన కేసులు అక్కడికి వచ్చి మాతో ట్రీట్మెంట్ ఇంకా డీప్ గా తీసుకునే అవకాశం కలుగుతుంది. అదే కన్సల్టేషన్ ఇక్కడ, కన్సల్టేషన్ ఫీజు అక్కడ కూడా ఆరోగ్యశ్రీ అవన్నీ తెచ్చుకుని వస్తే మేము ఫ్రీగానే ఉచితంగా చేస్తాము. ఎక్స్రేలు ఆరోగ్యశ్రీ కింద ఎక్స్రేలు, తర్వాత సర్జరీలు కూడా ఉచితంగా చేస్తాము అవసరమైన వాళ్ళకు. సో ఈ సేవలు అందరూ సద్వినియోగం చేసుకున్న దానికి సంతోషంగా ఉంది. అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ క్యాంపెయిన్ కి ఇంత కష్టపడి దీన్ని రన్ చేస్తున్న శ్రీనివాసులు రెడ్డి గారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను.
నా పేరు డాక్టర్ టి ముద్రాం ప్రసాద్, కడప జిల్లా డాక్టర్స్ అసోసియేషన్ పద్మశాలి అధ్యక్షుడిని. ఈ క్యాంపు నిర్వహిస్తున్నటువంటి అగ్గారం శ్రీనివాసన్నకు ముఖ్యంగా కృతజ్ఞతలు తెలపాలా. ఇక్కడ చాలా మంది డాక్టర్స్, నలుగురు డాక్టర్స్, ఆర్థోపెడిక్ అయితేనేమి, జనరల్ మెడిసిన్ అయితేనేమి, తర్వాత కార్డియాలజీ అయితేనేమి, నాలుగు భాగాలు వచ్చారు. పేషెంట్ చాలా బాగా చూపించుకున్నారు. డాక్టర్స్ కూడా చాలా బాగా సహకరించారు. సో ఈ క్యాంపును విజయవంతం చేసిన ప్రజలకైతేనేమి, అగ్గారం శ్రీనివాస నగర్, జిట్టా విజయలక్ష్మి అక్కకైతేనేమి, అందరికీ నా కృతజ్ఞత తెలుపుతున్నాను.
ప్రొద్దుటూరు పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు అగ్గారపు శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఈరోజు దొరసానిపల్లె భావనారుషి దేవాలయంలో ఉచితంగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపు వలన ఇక్కడ ఉన్నటువంటి చేనేతలకు కానీ, బీసీలకు కానీ ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా కూడా మంచి జరుగుతుంది. ఇక్కడ బీపీ, షుగర్ దగ్గర నుండి ఆర్థోపెడిక్, తర్వాత medical general surgeon, general medicine doctors, తర్వాత హార్ట్కి సంబంధించి డాక్టర్స్, 2DK మిషన్లు తీసుకొని వచ్చి, ఈ ఈసీజీ మిషన్లు తీసుకొని వచ్చి ఇక్కడ వైద్యం చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మధ్యతరగతి ప్రజలు, తర్వాత బిలో పావర్టీ లైన్ లో ఉన్నటువంటి ప్రజలు ఉండడం వలన ఇక్కడ వాళ్ళందరికీ కూడా చాలా మంచి జరుగుతా ఉంది. పొద్దున 8 గంటలకు ప్రారంభిస్తే 8 గంటల నుండి 11 గంటల లోపలే దాదాపు 200 మంది ఇక్కడికి వచ్చి ఈ వాళ్ళ జబ్బులని పరీక్షించుకొని వెళ్ళినారు. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి హోలిస్టిక్ హాస్పిటల్ డాక్టర్స్ వాళ్ళకి ఒక రకమైనటువంటి ఉచిత వైద్య విధానాన్ని కూడా ప్రవేశపెడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. హోలిస్టిక్ హాస్పిటల్లో ఈ రోజు ఇక్కడ టెస్ట్ చేయించుకొని పోయిన వాళ్ళందరికీ కూడా అక్కడ ఉచితంగా వైద్యం చేస్తూ వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలని అందజేస్తామని కూడా వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు బిలో పావర్టీ లైన్ లో ఉన్నారు, వాళ్ళందరికీ ఎంతో మంచి జరుగుతుంది అని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి మేము సదా అందరినీ కూడా మేము కంగ్రాచులేషన్స్ చేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము డాక్టర్లందరికీ. అదే విధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించాలి అని చెప్పేసి అనుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినటువంటి అగ్గారపు శ్రీనివాసులకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అన్న కోరిక మేరకు భవిష్యత్తులో ఇక్కడే కాకోకుండా అన్ని రకాలైనటువంటి బీసీ ప్రాంతాలలో, చేనేతలు ఉన్నటువంటి ప్రాంతాలలో ఈ మెగా క్యాంపులు నిర్వహించాలని ఆయన కోరిక. ఆ కోరికకు మేము సర్వదా ఆయనకి సాయశక్తులా కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మేము ఉపయోగపడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రొద్దుటూరు మున్సిపాలిటీలోని శ్రీరామ్ నగరు, వినాయక నగరు, చెత్తగుట్టాలు ఈ ఏరియాలో ప్రజలందరూ చాలా మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు ఉన్న కారణంగా ప్రొద్దుటూరు పట్టణ పద్మశాలీయ సంఘం తరఫున మేము ఈ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసినాము ఉచితంగా. ఇక్కడ హోలిస్టిక్ హాస్పిటల్ తరపు నుంచి డాక్టర్లు వచ్చి చెక్ చేస్తున్నారు. బీపీ, షుగరు, ఈసీజీ, 2D ఉచితంగా చెక్ చేస్తున్నారు. ఈ అవకాశాన్ని ఇక్కడ ఉండే ప్రజలందరూ ఇప్పటికే 200 మందికి పైగా సద్వినియోగం చేసుకున్నారు. ఇక మీదట మా చేనేత కాలనీలో ఎక్కడ ఉన్నాయో ఇటువంటి క్యాంపులు పెట్టేసి ప్రతి ఒక్కరికి వైద్యం ఉచితంగా అందాలనే ఉద్దేశంతో చెక్ చేపిస్తూ మేము అనుకున్నాము. మా సంఘం తరఫున గుండెకు సంబంధించినది, నరాలకు, కీళ్ళ నొప్పులకు, బీపీ, షుగరు ఇవన్నీ ఉచితంగానే పరీక్షలు నిర్వహిస్తున్నాము. ఈ అవకాశాన్ని ఇంకా ప్రజలకు అందుబాటులో రావాలని మా వీవర్స్ ఎక్కడ ఉన్నారో వీవర్స్ కానీ మా బీసీలు అందరికీ అందుబాటులో ఉండే ఏరియాలలో ఇటువంటి క్యాంపులు మా సంఘం తరఫున నిర్వహించాలని మేము అనుకున్నాము. నిర్వహించుదాం కూడా తొందరలో అని అందరికీ తెలియజేసుకుంటున్నాం.